మార్చి 1 నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు పరేషాన్ అవ్వడం,
అంటే ఒక నేను ఏమంటున్నా అంటే, నిన్న ప్రైమ్ మినిస్టర్తో నేను 10 మంది మినిస్టర్లు మా సీఎం వినండి వినాలి కదా, 10 మంది సీఎంలు మాట్లాడింది నిన్న.
మనమంతా ఆగమాగం అవుతున్నాం కదా సార్. ఎంత
సేమ్ మీరు అన్న ముచ్చట నేను గట్టిగా చెప్పాను. నేను ప్రైమ్ మినిస్టర్, ఆయన ఒక్క నాకే రియాక్ట్ అయ్యండి, ఎవరికి కాలే, ఆయన జవాబు చెప్పిండు. యాక్చువల్ మన పెద్ద దేశం, వాయు మార్గం కాదు, మనకు జల మార్గాలు కూడా ఉన్నాయి. చాలా పెద్ద కోస్టల్ ఉంది మనకు, చాలా హెవీ కోస్ట్ ఉంది. అంటే పోర్ట్స్ బంద్ చేయాలా, ఎయిర్పోర్ట్స్ బంద్ చేయాలా, ఇంకా ఇతరత్రా ఉండేవి కూడా బంద్ చేయాల్సి ఉంటుంది. అది సడన్గా ఇట్లా కట్ చేసినట్టు చేయలేరు ఏ దేశమైనా కూడా. ఒక స్టెప్ బై స్టెప్ పోతారు, 1 2 3. ఎందుకంటే ఆల్రెడీ బయలుదేరిన ఉంటాడు, మధ్యలో ఉంటాడు, దగ్గరికి వచ్చిన ఉంటాడు, చేరేటోడు ఉంటాడు, ల్యాండ్ అయ్యే ఫ్లైట్ ఉంటుంది, గో బ్యాక్ అంటారు, అది ల్యాండ్ కానే వలసి వస్తుంది. అట్లా ఎన్నో ఉంటాయి. కాబట్టి 22 మార్చ్ నుంచి 100% షట్ డౌన్ అని చెప్పిండ్రు. I think by టుమారోనే కదా, రేపు నైటే, రేపు నైట్ కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది లేదు. పోర్ట్స్ ఆల్రెడీ క్లోజ్డ్, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్సే కాదు, everything is being closed from 22 March.
20,000 మంది వచ్చి ఆల్రెడీ ఉన్నారు కదా సార్, మీరే చెప్పారు 20,000 మంది వచ్చారు ఈ వారం 10 రోజులలో. అంటే.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఆయన ఇదొకటి. ఏం చేద్దామంటావా? ఇదో ప్రశ్న నావా, నాకు అర్థం కాదు. ఏ పేపర్ మీది? ఏం ట్రైనింగ్ ఇచ్చారు మీ పేపర్లో? ఇదే పేపర్ ట్రైనింగ్ ఇచ్చినారు మీకు. ఏం పనికి మాలిన ప్రశ్న అడతావా ఈ టైంలో?
సార్ సార్ మీరు కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు కార్మికుల కోసం ఎన్నో చట్టాలు తీసుకొచ్చిళ్ళు. ఈ 5-10 రోజుల నుంచి కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళ గురించి ఏమైనా ఆలోచన అంటే ఎవరు పనులలో తీసుకుంటలేరు కదా సార్,
ఏ ఆడబడ్డారు అనవసరమైన ముచ్చట? ఏడబడ్డారు ఆయన నాకు అర్థం కాదు, బంద్ చేయగానే పోతుంది.
పనులలో ఎవరు తీసుకుంటలేరు సార్.
ఏ ఎవరు చెప్పిండ్రా? మీరు అనుకుంటున్నావు మా దాదాపు ఒక 70-80 ఇంటెలిజెన్స్ బృందాలు నిమిషం నిమిషానికి మాకు సమాచారం ఇస్తున్నాయి, తెలిసిన మీకు? ఎక్కడ ఇబ్బంది జరిగినా గద్దలాగా వాలిపోతాం, 1000 కళ్ళతో బాధ్యతన్నాం మేము కూడా. కాబట్టి ఇప్పటి వరకు ఇన్కన్వీనియన్స్ లేదు, రానివ్వం. వస్తే ఏ క్వార్టర్లో మీరు చెప్పినట్టు ఇండస్ట్రియల్ వర్కర్ కావచ్చు, ఇంకోలు కావచ్చు, ఇంకోలు కావచ్చు, మనం అంతా పేద రాష్ట్రం కాదు. మనం అవసరం అనుకుంటే 1000 కోట్లు ఖర్చు పెడతాం, ఆదుకుంటాం. వాళ్ళకి పని దొరుకుతలేదంటే ఎస్ ముందు రేషన్ కావాలన్నా, 15 రోజులు రేషన్ కావాలన్నా వీళ్ళు సెండ్. ఏ కుటుంబాలకు లేకపోతే ఆ కుటుంబాలకు పంపిస్తాం బాజాప్తా. ఇప్పుడే డీజీ గారు మేమంతా ఇక్కడికి వచ్చే ముందు అదే మాట్లాడుతున్నాం. ఒకవేళ సరుకులు పంపవలసిన పరిస్థితి వస్తే పోలీస్ స్టేషన్ బయట చేద్దామా, ఏ యూనిట్ చేద్దాం, ఎట్లా పంపిణీ చేద్దాం, ఎవరి ఇంటికి పోవాలంటే వాళ్ళ ఇంటికి నేరుగా పోవాలి, మధ్యలో వాళ్ళు ఆపద్దు, దాని స్ట్రాటజీ ఏం తయారు చేయమని చెప్పినాం. ఇప్పుడే ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఇందాక మీరు చెప్పినట్టు వాళ్ళ పారిశ్రామిక కార్యకర్తలు కావచ్చు, ఇంకోలు కావచ్చు, ఇంకోలు కావచ్చు, 100కు 100% మన బిడ్డలు మనం ఆదుకుంటాం.